నమస్కారం. ఒకసారి మీ కళ్ళు మూసుకొని మీ బాల్యాన్ని గుర్తు తెచ్చుకోండి. సాయంత్రం అయితే చాలు వీధిలో స్నేహితుల అరుపులు, మట్టిలో ఆడుకున్న ఆ పరుగు పందాలు ఎంత బాగుండేవో కదా. కానీ నేడు సాయంత్రం అయితే ఇళ్లల్లో నిశ్శబ్దం, అందరి చేతుల్లో ఫోన్లు, తలలు వంచుకొని ఆన్లైన్లో ప్రపంచం విహరిస్తున్న మనుషులు. అప్పట్లో కబడ్డీ కోర్టులో కూత పెట్టనిదే ఊపిరి ఆడేది కాదు. కింద పడి మోకాళ్ళు చిరిగినా ఆ మట్టి వాసనలో ఒక తెలియని హాయి ఉండేది. జేబులో నాలుగు గోళీలు ఉంటే చాలు ప్రపంచాన్నే జయించినంత గర్వం. కర్రబిళ్ళ ఆడుతున్నప్పుడు ఉండే ఆ ఏకాగ్రత, తొక్కుడు బిళ్ళలో ఉండే ఆ వ్యాయామము, వామన గుంటల్లో దాగున్న లెక్కల చతురత, ఇవి కేవలం ఆటలు కావు, మనల్ని ఆరోగ్యంగా, తెలివిగా తీర్చిదిద్దిన పాఠాలు. మరి ఇప్పుడు ఆట స్థలంలో ఉండాల్సిన పిల్లలు హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు. కళ్ళజోడు లేనిదే చదువు సాగడం లేదు. చేతిలో ఫోన్ లేకపోతే ముద్ద దిగడం లేదు. బలం పెరగాల్సిన వయసులో బద్ధకం పెరుగుతోంది. టెక్నాలజీ మన అవసరానికి ఉండాలి కానీ మన సంతోషాన్ని మింగేయకూడదు. మిత్రులారా, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. రోజులో కాసేపైనా ఫోన్ పక్కన పెడదాం. మన పిల్లలకు మనం ఆడుకున్న ఆ మట్టి ఆటలను పరిచయం చేద్దాం. ఆన్లైన్ గేమ్స్లో వచ్చే పాయింట్ల కంటే నలుగురితో కలిసి ఆడుకున్నప్పుడే వచ్చే ఆ నవ్వు చాలా విలువైనది. మీ పిల్లలకు ఆ మధురమైన బాల్యాన్ని బహుమతిగా ఇవ్వండి.